రాజు నా చెయ్యి మునుపటి వలె బాగగునట్లు నీ దేవుడైన యెహోవా సముఖమందు నా కొరకు వేడుకొనమని
మునుపటి వలె బాగగునట్లు నీ దేవుడైన యెహోవా సముఖమందు నా కొరకు వేడుకొనుమని ఆ దైవజనుని బతిమాలుకొనగా,
ఆ దైవజనుని బతిమాలుకొని. ఇప్పుడు చూసారు, ఆ దైవజనులను బతిమాలుకొనగా అని. మనం మనుషులు బతిమాలుకుంటాం, మనం చేసిన తప్పు చేస్తూనే ఉంటాం, మనం చేసిన పొరపాటు చేస్తూనే ఉంటాం. ఏమండి, ఇతడు చేసిన తప్పు చేశాడు, సేవకుడిని దూషించాడు, సేవకుడి మీద హేళన మాటలు మాట్లాడాడు అని పట్టుకోండి చేయి చాపాడు. అందుబట్టి ఆ చెయ్యి ఏమైపోయింది? ఎండిపోయింది, ఎండిపోయింది. ఈనాడు చాలా మంది కూడా ఏమండి అబద్ధాలు చెప్పుకుని బతికేస్తున్నారు, సత్యానికి లోబట్టలేదు. ఈ దైవజనుడు దేవుడు చెప్పిన మాట ప్రకారం ప్రవచించి మాట్లాడాడు. సత్యవాక్యానికి లోబడకుండా యెరోబాము అధికారం ఉందని చేచాపడి పట్టుకుంటురా, వాడిని ఎరగొడదామని పట్టుకుంటురా, చెయ్యి ఎండిపోయేటట్టు చేశాడు దేవుడు, చెయ్యి ఎండిపోయింది. అయితే యెరోబాము అర్థం చేసుకున్నాడు, సేవకుడిని దూషించడం ద్వారా, సేవకుడిని కించపరచడం ద్వారా, సేవకుడి మీద అనరాని మాట్లాడడం ద్వారా ఆ సేవకుడి యొక్క దేవుడు నా చేతిని ఎండిపోయేట్టుగా చేశాడని భయం పుట్టి ఈ చెయ్యి బాగుపడాలంటే ఏ డాక్టర్ వల్ల కాదని తెలుసుకొని మళ్ళా ఏ దైవజనుడైతే దూషించాడో, ఏ దైవజనుడి మీద అబద్ధాలు చెప్పాడో, ఏ దైవజనుడి మీద కోపగించుకున్నాడో ఆ దైవజనుడి దగ్గరకు వచ్చి బతిమాలుకుంటున్నాడు, అయ్యా మళ్ళా నా చెయ్యి బాగోగునట్లు నీ దేవుడైన యెహోవాను, యెహోవా సముఖంలో నా కోసం వేడుకొనమని సేవకుని బతిమాలుకొనగా, ఆ సేవకుని బతిమాలుకొనగా సేవకుడు ఏం చేశాడు?
దైవజనుడు యెహోవాను బతిమాలుకొనెను గనుక రాజు చెయ్యి మరలా బాగై.
దైవజనుడు యెహోవాను బతిమాలుకొనెను. సరిగా చదవడం వల్ల
దైవజనుడు యెహోవాను బతిమాలుకొనెను గనుక
అది యెహోవాను బతిమాలుకొనెను గనుక రాజు చెయ్యి
రాజు చెయ్యి మరలా బాగై మునుపటి వలె ఆయెను.
మరలా బాగై మునుపటి వలె ఆ చూడండి, దైవజనుడనేమో దూషించినటువంటి రాజు బతిమాలుకున్నాడు. నా గర్వమే, నా అహంకారమే నాకు ఈ శక్తి తెచ్చిందయ్యా, దైవజనుడిని కూడా చూడకుండా అధికారం ఉందని, హోదా ఉందని, చేయి చాపట్టుకోవడాన్ని దూషించాను, అందును బట్టి దేవుని ఉగ్రత నా మీదకి వచ్చేసింది. కాబట్టి నా కోసం దేవుణ్ణి అడిగయ్యా, దేవుని సముఖంలో ప్రార్థన చేయ్యా అని సేవకుని బతిమాలుకున్నాడు ఈ రాజు. సేవకుడు ప్రేమించిన సేవకుడు, క్షమించిన సేవకుడు ఆ రాజు కోసం దేవుని బతిమాలుకున్నాడు. దేవుని బతిమాలుకొనగా దేవుడు సేవకుని ప్రార్థన విని, సేవకుని ప్రార్థన విని ఆ రాజు చెయ్యి బాగు చేశాడు. రాజు చెయ్యి చెడిపోవడానికి కారణం ఏమిటి? సేవకుడిని దూషించడం ద్వారా, ప్రవక్తని హేళన చేయడం ద్వారా, దేవుని సేవకుని అవమానపరచడం ద్వారా, సేవకుని మాటకు భయపడక లోబడక ఉండడం ద్వారా, గర్వం అహంకారం ద్వారా ఆ శిక్ష వచ్చింది. తెలుసుకున్నాడు, అర్థమైంది. ఈనాడు చాలా మందికి అర్థం కావట్లేదు, చాలా మందికి అర్థం కావట్లేదు. అర్థం కానందువలనే వారి శరీరాలలో శాపగ్రస్త రోగాలు ఏలుబడి చేస్తూ ఏలుబడి చేస్తూ ఏలుబడి చేస్తూనే ఉన్నాయి. ఇప్పుడు ఈ రాజుకు అర్థమైంది కనుకనే పశ్చాత్తాపడ్డాడు, సేవకుని బతిమాలుకున్నాడు. ఆ సేవకుడి దగ్గరకు వచ్చి, కొంతమంది ఆ సేవకుడే మా దగ్గర రావాలి కానీ మేమంత ఏంటంటారు కొంతమంది. ఆ సేవకుడి దగ్గరకు వచ్చి బతిమాలుకున్నాడు కనుకనే ఆ సేవకుడు దేవుని బతిమాలుకుంటే చేయి బాగైపోయింది. చేయి బాగైపోయిన తర్వాత, చేయి మామూలు చేయి అయిపోయిన తర్వాత ఆ రాజు అంటున్నాడు, అయ్యా నా ఇంటికి వచ్చి కొంచెం అన్నం తిని రాజుగారి భోజనం చేసి నేను బహుమానాలు ఇస్తా, కానుకలు ఇస్తా, పట్టుకెళ్తే కానీ అయ్యా అన్నాడు. నేను రాను, నేను రాను, నా దేవుడు వెళ్ళొద్దు అన్నాడు. చెప్పమన్నది చెప్పమన్నాడు, చెప్పాను, కానీ నువ్వు పని చేశావు. ప్రభుని బతిమాలుకోమన్నా, నేను బతిమాలకు నీకు చెయ్యి బాగైంది, కానీ నా దేవుడు చెప్పింది నేను చేస్తా. నువ్వు ముత్యాలు ఇచ్చినా, రత్నాలు ఇచ్చినా, వైడూర్యాలు ఇచ్చినా వద్దు, నాకు అన్నం వద్దు, ఏమొద్దు, దేవుడు నన్ను తినొద్దు అన్నాడు. ఈ మాటలు అక్కడ ఉన్న వాళ్ళందరూ విన్నారు. ఇన్ని ఏం చేశారు చూడండి, అక్కడ జరిగిన విషయం ఏంటంటే చూడండి దేవుడి ప్రజలారా, 11వ వచనం. బేతేలులో ప్రవక్త యొక్క ఒక ముసలివాడు కాపురముండెను.
కాపురముండెను. ఇతని
అతని కుమారులలో ఒకడు వచ్చి బేతేలులో దైవజనుడు ఆ దినమున చేసిన క్రియలన్నిటినీ, అతడు రాజు పలికిన మాటలన్నిటినీ తమ తండ్రితో తెలియచెప్పగా, తండ్రికి చెప్పాడు, ఇలా జరిగింది, ఇలా జరిగింది, ఇలా జరిగింది, ఇలా అద్భుతం జరిగింది.
బేతేలులో దైవజనుడు ఆ దినమున చేసిన అతడు రాజుకు మాటలన్నింటినీ తమ తండ్రితో తెలియజెప్ప.
ఈ తండ్రికి అసూయ పుట్టి, ఈర్ష్య పుట్టి, ద్వేషం పుట్టి, ఏమండి ఆ సేవకుడు ఎటు వెళ్ళాడో తెలుసుకుని ఆ మార్గంలో వెళ్ళిపోయి ఎదురుగా పడి అబద్ధం ఆడుతున్నాడు. ఏమాడుతున్నాడు? ఏమాడుతున్నాడమ్మా? అబద్ధాలు ఆడేవాళ్ళు అంటే మనసు మార్చుకోనండి. మీ జీవితంలో ఎప్పుడు అబద్ధాలు ఆడకండి. అబద్ధాలు చాలా కష్టాలు తెస్తాయి, చాలా నష్టాలు తెస్తాయి, చాలా శ్రమలు తెస్తాయి, బాధలు తెస్తాయి. అబద్ధమునకు జనకుడు అపవాది. అబద్ధం ఆడాడండి. పాపం ఆయన నమ్మేసి, నేను కూడా ప్రవక్తనే కదా, నేను కూడా ప్రవక్తనే కదా అన్నాడు. దేవతతో వచ్చి మాట్లాడాడు అన్నాడని పాపం ఆయన వెనకాలే వచ్చి ఇంటికి వచ్చి భోజనం చేశాడండి. ఏం చేశాడు? భోజనం చేసి ఏం జరిగింది చూడండి, 20 వచనం. అతడు తిరిగి అతనితో కూడా మరలి పోయి అతని ఇంట అన్నపానములు పుచ్చుకొనెను. వారు భోజనం చేస్తుండగా అతనిని వెనుకకు తోడుకొని వచ్చిన ఆ ప్రవక్తకు యెహోవా వాక్కు
అతనిని వెనుకకు తోడుకొని ఆ ప్రవక్తకు యెహోవా వాక్కు మాయను.
ప్రత్యక్షమైన.
అంతటా అతడు
అంతటా అతడు యూదాదేశములో నుండి వచ్చిన దైవజనుని పిలిచి, యెహోవా ఇలాగు ఆజ్ఞించుచున్నాడు, నీ దేవుడైన యెహోవా నీకు ఆజ్ఞాపించిన దానిని గైకొనక ఆయన సెలవిచ్చిన నోటి మాట మీద తిరగబడి నీవు వెనుకకు వచ్చి నీవు అచ్చట అన్నపానములు పుచ్చుకొనవలదని ఆయన సెలవిచ్చిన స్థలమున భోజనం చేస్తున్నావు గనుక నీ కలేబారము నీ పితరుల సమాధిలోనికి రాకపోవునని ఎలుగెత్తి చెప్పెను.
యూదా దేశము యెహోవా నీ దేవుడైన యెహోవా నీకు ఆజ్ఞ గైకొనక ఆయన సెలవిచ్చిన తిరగబడి నీవు వెనుకకు నీవు అచ్చట అన్నపానము ఆయన సెలవిచ్చిన స్థలమున భోజనం చేసి నీ కలే నీ పితరుల సమాధిలోనికి రాకపోవునని ఎలుగెత్తి చెప్పెను. అంతటా
అంతట అన్నపానములు పుచ్చుకొనిన తరువాత అచ్చటి ప్రవక్త తాను వెనుకకు తోడుకొని వచ్చిన ఆ ప్రవక్తకు గాడిద మీద గంత కట్టించెను.
అచ్చటి ప్రవక్త ఆ ప్రవక్త
అతడు బయలుదేరి మార్గమును పోచుండగా ఒక సింహము అతనిని ఎదురుపడి అతనిని చంపెను.
ఒక అతని
చూశారు ఏమైంది? అతనిని చంపెను. ఒక అబద్ధము ఒక వ్యక్తికి మరణాన్ని కల్పించింది. ఒక అబద్ధము ఏమండి ఒక సంఘానికి సమస్యలు తెస్తుంది. ఒక అబద్ధము ఒక కుటుంబాన్ని చిన్నాభిన్నము చేస్తుంది. ఒక అబద్ధము ఒక సంసారాన్ని చెడగొడుతుంది. ఒక అబద్ధము ఒక స్నేహాన్ని పాడు చేస్తుంది. కాబట్టి అబద్ధానికి చోటు ఇవ్వకండి. ఇప్పుడు అబద్ధం ఆడాడే లేదు ఈ ప్రవక్త. అబద్ధం ఆడిన తర్వాత ప్రభు ఆయన నమ్మేశాడు. ఏమండి ఆయన నమ్మేశాడు. దేవుని స్తోత్రం చెప్తాం. హల్లెలూయా.